నమస్తే, welcome to today media news. Tirupati జిల్లా వెంకటగిరి నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ గా ఏవి రమణ నేడు పోలీస్ స్టేషన్ లో పదవి బాధ్యతలు చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం నూతన బదిలీలో భాగంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ పదవి బాధ్యతలు చేపట్టి ఏవి రమణ మీడియాతో మాట్లాడారు. ఒంగోలు ఎస్సీ ఎస్టీ సెల్లో పనిచేస్తున్నారని, అనంతరం తాజా బదిలీలో భాగంగా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గా పదవి బాధ్యతలు చేపట్టామన్నారు. వెంకటగిరిలో ప్రధానమైంది శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర ప్రసిద్ధి చెందిందని, వెంకటగిరి జాతరకు గతంలో తాను బందోబస్తు చేయడం జరిగిందన్నారు. ఈసారి నిర్వహించే వెంకటగిరి జాతర అందరి సహకారంతో ప్రశాంతంగా జరిగే విధంగా చర్యలు చేపడతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ జిత్వా నాయక్ తో పాటు సిబ్బంది ఉన్నారు.
ఉండండి, వస్తున్నాయి. వాయిస్ వచ్చేసి సార్. క్లాస్ తెచ్చుకోమ్మా,
అలాగే
కంపల్సరీ క్లాస్. మన బొకేలు ఉన్నాయా?
తెచ్చారు. బొకే లేవు సార్, గూడూరులో ఏమైనా ఉంటే తీసుకున్నాను. గూడూరులో తీసుకున్నాను.
నమస్కారం అండి, నా పేరు A V Ramana, circle inspector of police. ఈరోజే నేను తాజా బదిలీలో భాగంగా వెంకటగిరి సర్కిల్కి బదిలీ మీద రావడం జరిగింది. నేను గతంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సివిల్ ఎస్ఐగా సెలెక్ట్ కాబడ్డాను గుంటూరు రేంజ్లో. అలాగే రెండు వేల పదకొండులో నేను సిఐగా ప్రమోషన్ రావడం జరిగింది. అప్పటి నుంచి నేను కావలి రూరల్ సర్కిల్లో సిఐ గాను, కావలి టౌన్ సిఐ గాను, కలిగిరి సిఐ గాను, అలాగే ఉదయగిరి సిఐ గాను, ప్రకాశం జిల్లాలో పామూరు సిఐ గాను చేయడం జరిగింది. అలాగే నెల్లూరు జిల్లాలో దిశ పోలీస్ స్టేషన్ సిఐ కూడా చేశాను. ఆ తర్వాత నేను ఇంటెలిజెన్సు సిఐ గాను, అట్లాగే సిఐడి సిఐ గాను, అలాగే రైల్వే సిఐ గాను, అలాగే ఎస్సీ ఎస్టీ సెల్ సిఐ గాను చేస్తూ ప్రస్తుతం బదిలీ మీద వెంకటగిరి సర్కిల్కి రావడం జరిగింది. ఇక్కడ వెంకటగిరి అనేది, వెంకటగిరి జాతర అనేది బాగా స్టేట్ వైడ్ పండుగ. ఇది ఇది బాగా ప్రెస్టీజియస్గా భక్తులు పాల్గొంటారు. నా ముందున్నటువంటి ముందు ఉన్నటువంటి ప్రధాన ప్రా ప్రాధాన్యత వెంకటగిరి జాతరని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలనేటువంటి మొదటి ప్రాధాన్యతగా తీసుకున్నాం. అలాగే ఈ యొక్క వెంకటగిరి సర్కిల్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలన్నింటిని కూడా ప్రయారిటీ బేస్లో వన్ బై వన్ అందరి సహకారంతో, రాజకీయ నాయకుల సహకారంతో, వ్యాపారస్తుల సహకారంతో, అట్లాగే మీడియా వారి సహకారంతో, పబ్లిక్ సహకారంతో ఇవన్నిటిని కూడా ప్రయారిటీ బేస్ మీద ఒకటొకటిగా అన్నిటినీ అటెండ్ అయ్యి వాటన్నిటిని కూడా సాల్వ్ చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.